రామగుండం అది నష్టంలో మధ్యలో
ద్వారా వికారాబాద్, సంగారెడ్డి జిల్లాలు రెండు జిల్లాల్లో రెడ్ అలర్ట్ ఘోషిత చేయడం జరిగింది. సో వర్షం, భారీ వర్షం, అతి భారీ వర్షంకి ప్రిడిక్షన్ ఉంది మనకి రేపు వరకు. దయచేసి మనకి వీకెండ్ కూడా ఉంది ఈరోజు, ఫ్రైడే, సాటర్డే రాబోతుంది. సో దయచేసి హైదరాబాద్ ఆ, ఎవరైనా టూరిస్ట్ వస్తూ అనుకుంటే దయచేసి మనము ఎవరిని అలౌ చేయము. Please be safe in your homes. మీరు మీ ఇంట్లో క్షేమంగా, సేఫ్గా ఉండండి. అండ్ సిమిలర్గా మన వికారాబాద్ జిల్లా ప్రజలకి కూడా అందరికీ కోరుతున్నాము, మీకు అవసరం ఉంటే, అతి అవసరం ఉంటే మాత్రమే మీరు అప్పుడు మీ ఇంటి నుంచి బయట రండి. Otherwise please try to maintain in your homes also. రేపు వరకు కూడా మనము స్కూల్స్కి ఈ రోజు కూడా సెలవు ఇచ్చాము, రేపు రేపు కూడా ప్రకటిస్తున్నాము దట్ రేపు కూడా మన schools including private and government schools both will be shut. So పిల్లలు కూడా మీ మీ ఇంట్లో సేఫ్గా ఉండండి అని అనుకోవచ్చు.
సార్, జిల్లాలో ఏమైనా ప్రాజెక్ట్స్ అన్ని సేఫ్ ఉన్నాయా? ఆ, ఎక్కడన్నా ఇల్లు కూలిపోయినాయా సార్?
ఇప్పటి వరకు అయితే మనకి ఏం ఇన్ఫర్మేషన్ రాలేదు. There is no loss of property and life. ఎక్కడైనా కొన్ని పోల్ట్రీ దగ్గర మనకి డ్యామేజ్ అయినాయి, ఇది మూసి వికారాబాద్ మండల్లో. అది కూడా మనము ఒక ఇది తగ్గించిన తర్వాత మొత్తం టీమ్స్ పెట్టేసి సర్వే చేసేసి వాళ్ళకి కంపెన్సేషన్ అనుకుంటాం.
సార్, వాగుల దగ్గర ఎటువంటి బందోబస్తు ఉంది?
అంటే ఎక్కడైనా అది కుంగిపోతున్నాయి అంటే ఓవర్ఫ్లో అయితేనే మనం అక్కడ ట్రాక్టర్ పెడుతున్నాము. లాస్ట్ టైం కూడా ఒక తాండూరులో ఒక ఇన్సిడెంట్ సంఘటన జరిగింది. అతను పోవద్దు అని చెప్తే కూడా ఆయన కొద్దిగా పోయారు కాబట్టి నష్ట ప్రాణ నష్టం జరిగింది. ఈసారి దయచేసి ఎక్కడైనా వాగు చెప్తే ఖచ్చితంగా మీరు చెప్పడం.
సార్, ఎస్పెషల్లీ ఫార్మర్స్ పొలాల దగ్గరికి వెళ్తుంటారు, వాగులు దాటే ప్రయత్నం చేస్తారు. ఫార్మర్స్కి ఏం చెప్తారు సార్?
జస్ట్ టూ డేస్ అండి, జరగాల్సిన జరిగితే అది మనం పోతే కూడా ఏం లాభం ఉండదు. ఫస్ట్ ప్రాణం ఉంటే మనం రేపు చేయగలుగుతాము. దయచేసి మీ ప్రాణం కాపాడండి, మనం కూడా మీతో పాటునే ఉంటాము. ఏమైనా మీ నష్టం జరుగుతూ ఉంటే అగ్రికల్చర్ దగ్గర గవర్నమెంట్కి పంపించి మనం దయచేసి మీకు అది నష్టపరిహారం కూడా అందిస్తాం.
సార్, జిల్లాలో ఏమైనా పంట పంటలు ఎన్ని ఎన్ని పంటలు నష్టమైనాయి సార్? ఏమైనా అంచనా ఉందా?
ఇప్పటి వరకు మనం లెక్క ఇప్పుడు పెడతాము. ఇది వర్షం అయిన తర్వాత టీమ్స్ పంపించి అది మొత్తం ఏకర్ ఏకర్ వైజ్గా మనం అది.
నిన్న కూడా బాగా భారీగా వర్షాలు వస్తున్నాయి, అతి భారీగా కూడా మనకు ప్రిడిక్షన్ ఉంది. కాబట్టి రైతులు కానీ విద్యార్థులు కానీ మామూలుగా ఎవరు కూడా ప్యాసింజర్స్ కూడా దయచేసి ఎటువంటి పరిస్థితిలో మనకు దాదాపు ఒక ట్వంటీ నుంచి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ప్రదేశాల్లో వికారాబాద్లో మనకు గ్రామాలకు వెళ్ళే వాటిల్లో కాజ్వేస్ ఇవన్నీ ఉన్నాయి. ఆ కాజ్వేస్ మీద ఓవర్ఫ్లో అవుతుంది. సో పోలీస్ సిబ్బంది మనకు ఇరువైపులా రోడ్డుకి ఇరువైపులా కూడా మనము బ్యారికేడ్స్ పెట్టడం జరిగింది. ప్లస్ అదే కాకుండా విలేజ్ సెక్రటరీస్ ఇంకా వేరే ఇతర గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అందరితో కూడా కోఆర్డినేట్ చేసి కలెక్టర్ సారు మేము కూడా అందరం కూడా ఇవన్నీ చూస్తున్నాము. అండ్ విద్యార్థులకు ప్లస్ రైతులకు కూడా ఎస్పెషల్లీ మనకి రెండు రోజుల నుంచి ఆ, గత విపరీతంగా వర్షాలు వస్తున్నాయి కాబట్టి రైతులు కూడా దయచేసి వాళ్ళ పొలాల దగ్గరికి వాగులు దాటడం అట్లాంటి సాహసం ఎవరు చేయొద్దు. ఎందుకంటే మనకు ఒక ఒకటి రెండు రోజులు ఆగితే కన్నా ఫ్లో తగ్గిపోతుంది, తర్వాత వాళ్ళు పొలం దగ్గరికి వెళ్ళొచ్చు. అది మనకు ముఖ్యంగా. ఇంకా కొన్ని పాడుబడిన ఇల్లు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళు కూడా దయచేసి ఆ ఇల్లు ఖాళీ చేసి ఆ, ప్రస్తుతానికి రెండు మూడు రోజులు కూడా ఎక్కడన్నా వాళ్ళు ఈ సీసీ రూప్డ్ హౌసెస్లో ఉంటే మనకు చాలా వరకు ప్రశ్న ప్రాణ నష్టాన్ని కలగకుండా ఆ, మంచిగా ఉంటుంది. సో అందరు కూడా జాగ్రత్తలు తీసుకొని ఈ రెండు రోజులు అతి అవసరమైతే తప్పక ఇంట్లో నుంచి ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దని. ప్లస్ ఇంకా మనకు ఆ, పర్యాటకులు హైదరాబాద్ నుంచి మనకు వీకెండ్ కాబట్టి సాటర్డే సండే రేపు వస్తారు. వాళ్ళని కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో వికారాబాద్లో ఎక్స్ట్రీమ్ హెవీ రెయిన్ఫాల్ ఉంటుంది కాబట్టి ఈ రెండు రోజులు ఈ వీకెండ్స్ దయచేసి ఎవరు రావద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ అన్నీ కూడా మనకి ట్రెక్కింగ్ అని ఇక్కడ ఏదైతే ఉందో అనంతగిరి ఏరియాస్ అంతా కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది, అది యాక్సెస్ ఉండదు. సో దయచేసి ఎవరు కూడా రోడ్ ట్రిప్ కానీ లేకపోతే జాలీ ట్రిప్స్ కానీ వికారాబాద్కు ఈరోజు రేపు రేపు అంటే మనకు ఆ శనివారం అండ్ ఆదివారం రావద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. సో అందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి పరిస్థితుల్లో ఇంటిలో నుంచి బయటికి వెళ్లకుండా ఈ రెండు రోజులు మనకు ఎక్స్ట్రీమ్ హెవీ రెయిన్ఫాల్ ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
సార్, మన జిల్లాలో ప్రాజెక్ట్స్ ఉన్నాయి కదా, ప్రాజెక్ట్ దగ్గరికి చాలా మంది వెళ్తుంటారు పర్యాటక.